మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, మొదటిగా మీకు ఎపిఫానియా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కీర్తన 122, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం నుండి 7వ అధ్యాయం మొదటి వచనం వరకు, యోహాను సువార్త 1వ అధ్యాయం 35 నుండి 42 వరకు. ఈ పాఠ్యభాగాల ఆధారంగా ఈ దినము నేను ఏర్పాటు చేసుకున్న అంశం వచ్చి చూడుడి, కమ్ అండ్ సీ. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు మరొక పర్యాయము శుభాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనము 2023 ముగించుకుని 2024 ప్రత్యక్షత దినము అనగా ఎపిఫానియా అనేటువంటి దినమున మనమందరం కూడా ఈ రీతిగా కలవటానికి దేవుడిచ్చిన ప్రత్యక్షతను బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. 12th day of Christmas అని పిలుచుకునే ఎపిఫానియా డే డిసెంబర్ 25 నుండి జనవరి 6 వరకు కూడా డేస్ ఆఫ్ క్రిస్మస్గా జరుపుకోవడం. మ్యాగీ అనగా the three Kings ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురుగా ఉన్నటువంటి మూడు దేశాల నుంచి వచ్చిన ముగ్గురు రాజులు క్రీస్తును కలిసినటువంటి జనవరి 6 ప్రత్యక్షత దినము ఎపిఫానియా దినముగా మనము అనేక సంవత్సరాలుగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ మ్యాగీని గురించి ఎన్నో చారిత్రాత్మక సంఘటనలు ఇవన్నీ మనం చరిత్రలో చూస్తాం. ప్రియా విశ్వాసులారా, ఈరోజు వచ్చి చూడుడి అనేటువంటి మాట సాధారణమైనటువంటి మనిషి చెప్పిన మాట కాదు. ఈ మాట ఎవరో ఒక పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి చెప్పిన మాట కాదు, ఇంకొకరు ఇంకొకరు చెప్పిన మాట కాదు. స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, వచ్చి చూడుడి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మనం ఒకసారి తెరిచి చూచినట్లయితే ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను వెళుతున్నటువంటి యేసును తన శిష్యులకు చూపించి, ఇదిగో లోకపాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లాన్ని పరిచయం చేసినప్పుడు వారి శిష్యుల్లో ఒకడైన అంద్రయ్య యేసు దగ్గరికి వెళ్ళి, రబ్బీ, నీవు ఎక్కడ కాపురం ఉన్నావు అని అడిగినప్పుడు ఆయన చెప్తున్న మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం 39వ వచనం, వచ్చి చూడుడు, వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి ఆయన కాపురం ఉన్న స్థలము చూచి ఆ దినము ఆయన యొద్ద బస చేసిరి. ప్రియ విశ్వాసులారా, ఆ ఇద్దరు శిష్యులు యేసును యేసును తెలుసుకోవడానికి, లేకపోతే ఎక్కడ కాపురం ఉంటాడో, ఆయన స్థలం ఎలా ఉంటుందో, ఏ ప్రశ్న వలన మనసులో వారికి ఉన్న ఆలోచన ఏదైనా కావచ్చు, కానీ వారు అడిగిన ప్రశ్న మాత్రం మీరు ఎక్కడ కాపురం ఉంటున్నారు? ఆయన చెప్పిన మాట మీరు వచ్చి చూడుడి. వీరు వెళ్ళారు, యేసుతో బస చేశారు. అది ఇంగ్లీష్ వెర్షన్లో మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా వ్రాయబడింది. వారు అక్కడ సమయాన్ని గడిపినట్లుగా ఆయనతో ఆ డే అంతా సమయాన్ని గడిపారు. అంత మాత్రమే కాదు, అది పగలు అంటే ఆఫ్టర్నూన్ 4 o'clock అని మనం చూస్తూ ఉన్నాం. యేసుతో వారి సమయాన్ని గడిపారు. ఈరోజు వచ్చి చూడుడి అని యేసు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చి ఆయన ఏంటో మనం రుచి చూడాలి. కీర్తనకారుడు కూడా చాలా స్పష్టంగా చెప్తున్న మాటను మనం గమనించినట్లయితే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. 34 కీర్తన 8వ వచనం. అంటే మనం ప్రభు దగ్గరికి వచ్చి చూడాలి. ఎవరో చెప్పిన మాటలను బట్టు లేదా ఇంకొకల స్టేట్మెంట్స్ వలన మనం ప్రభువుని పూర్తిగా ఎరిగి ఉండలేం. కొంతమంది ఎవరికి అర్థమైన రీతిలో వారు యేసును ఇతరులకు పరిచయం చేస్తారు. నాకు అర్థమైన రీతిలో నేను యేసును పరిచయం చేస్తాను, ఇంకొకరికి అర్థమైన రీతిలో ఇంకొకరు వారి స్వ అనుభవంలో నుండి క్రీస్తును పరిచయం చేస్తారు. మరి నీవు యేసును తెలుసుకోవాలంటే, యేసును గురించి పూర్తిగా ఎరిగి ఉండాలంటే, ఆయన ఇచ్చే నూతనమైనటువంటి ఆ ప్రత్యక్షత, ఈ ఎపిఫానియా దినమున ఆయన క్రీస్తు ప్రత్యక్షతను పొందుకోవాలనంటే వచ్చి చూడాల్సిందే. నువ్వు రాకుండా ఇంటి దగ్గర కూర్చునో, లేదా ఆయా స్థలాల్లో ఉండో, లేదా ఎవరో చెప్పిన వాక్యాలు వినో, లేదా ఎవరో చెప్పిన సాక్ష్యాలు వినో, అవి ఇవి చూడడం వల్ల క్రీస్తు ప్రత్యక్షతను పూర్తిగా నువ్వు అనుభవించలేవు, సంపూర్ణంగా అనుభవించలేవు. యేసును గురించి తెలుసుకోవాలని అంటే సంపూర్ణంగా నువ్వు చూడాలి అని అంటే వచ్చి చూడాల్సిందే. ఒక ఆహార పదార్థాన్ని కనుక మనం తీసుకుంటే ఆ ఆహార పదార్థం యొక్క రుచిని ఎవరు ఎంత వివరించినా దాన్ని నువ్వు ఊహించుకోగలవు, కానీ పూర్తిగా అనుభవించలేవు. దాన్ని పూర్తిగా అనుభవించాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు దాన్ని రుచి చూడవలసిందే. అప్పుడు మాత్రమే దాని యొక్క రుచిని పూర్తిగా నువ్వు ఆస్వాదించగలుగుతావు, దాన్ని అనుభవించగలుగుతావు, దాని యొక్క ఫలము లేదంటే దాని యొక్క బలాన్ని నువ్వు కలిగి ముందుకు వెళ్ళగలుగుతావు. ప్రియ విశ్వాసి, క్రీస్తును నువ్వు ఆస్వాదించాలన్నా ఎరిగి ఉండాలన్నా వచ్చి చూడాలి. అలా వచ్చి చూసిన అంద్రయ్య యేసును గురించి పూర్తిగా తెలుసుకోగలిగాడు. క్రీస్తు ప్రత్యక్షతను అంద్రయ్య పొందుకోగలిగాడు. ప్రియ విశ్వాసి, ఇక్కడ మనం గమనించినప్పుడు అంద్రయ్య జీవితం ఎంత ధన్యమైనదో మనం కనబడుతుంది. యేసుతో బస చేశాడు, ఆ దినమంతా యేసుతో గడిపాడు. ఏం మాట్లాడుకున్నారో, ఎలాగా వారి కన్వర్జేషన్ జరిగిందో వ్రాయబడలేదు, కానీ వారు యేసుతో బస చేసేది. దేవునితో బస చేసే ధన్యత అంద్రయ్యకు కలిగింది. ప్రియులారా, ఈరోజు మరి నీవు నేను, మనమందరం క్రీస్తుతో బస చేయగలగాలి, ఆయనతో సమయాన్ని గడపగలగాలి. వచ్చి చూడుడి అనే మాటలో దాగి ఉన్న ఆంతర్యం మనం గమనిస్తే, ఎప్పుడు క్రీస్తు ప్రత్యక్షతను మనం పొందుకుంటామనంటే, అంద్రయ్య యేసు మాటను బట్టి ఆయన వెళ్ళాడు, క్రీస్తుతో సమయాన్ని గడిపాడు, క్రీస్తు యొక్క పరిపూర్ణత్వాన్ని, ప్రత్యక్షతను చూడగలిగాడు, చూసి తన సహోదరుడైన పేతురుకు ప్రకటించాడు. ఇది పరిపూర్ణత, ఇది పరిపూర్ణత ప్రియులారా. వచ్చి చూడుడి అని అంటే మనం వెళ్ళి చూసి ఆయన గురించి పూర్తిగా అవగాహన పొందుకున్న తర్వాత దాన్ని ప్రకటించకుండా ఉంటే, సాక్షి రూపేణ చెప్పకుండా ఉంటే ఇంకొకరు వచ్చి చూడటానికి అవకాశం ఉండదు. ఈరోజు చాలామంది చెప్పే మాటలు మనం వింటాం, అయితే దాన్ని దానిగానే నమ్మేస్తాం. అదేమాత్రం సరికాదు. విన్న వాటిని, కన్న వాటిని నీవు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అదే క్రీస్తు ప్రత్యక్షత. క్రీస్తు ప్రత్యక్షతలో ఉన్నటువంటి ఆధిక్యత ఏమిటయ్యా అంటే, ఆయన ఏమై ఉన్నాడో నీకు పరిపూర్ణ అవగాహనను, నీకు పరిపూర్ణతను తీసుకుని వస్తుంది. ఈరోజు అంతవరకు బాప్తిస్మిచ్చి యోహానుకు యేసు ప్రభు ప్రత్యక్షత ఎలా కలిగిందంటే దేవుని గొర్రెపిల్లగా కలిగింది. కానీ ఎప్పుడైతే అంద్రయ్య క్రీస్తుతో సమయం గడిపాడో, రోజంతా బస చేశాడో, క్రీస్తును తన సహోదరుడికి మెస్సయ్యగా పరిచయం చేస్తున్నాడు. చూసారా, ఆ వ్యత్యాసాన్ని గమనించండి. ఈరోజు నీవు నేను ఎవరికి వారమే క్రీస్తుతో వ్యక్తిగత ప్రత్యక్షతలు ఉంటాయి. నాకు నా దేవుడు స్వస్థపరచు దేవునిగా నేను చూస్తాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల క్రితము 3 స్టేర్స్, 3 అంతస్తుల మేడ మీద నేను పడిపోయినప్పుడు చనిపోకుండా నన్ను కాపాడిన దేవునిగా నేను అనేక మందికి క్రీస్తును పరిచయం చేస్తాను. ఇంకొకరికి ఆ అవసరత ఉండకపోవచ్చు, ఇంకొకటి ఉండొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణంలో ప్రభు తన ప్రత్యక్షతను కనబరుస్తాడు. అందుకే గమనించాలి, మ్యాగీగా ఉన్నటువంటి ముగ్గురు కూడా, ఈ ముగ్గురు రాజులు ఎవరైతే ఉన్నారో ఒకరు ఆ రాజు అరేబియా నుండి కానీ ఇథియోపియా నుండి కానీ వచ్చారని చరిత్ర చెప్తా ఉంది. బెల్తసాజరు అతడు యేసు ప్రభు వారికి అర్పించినటువంటి అర్పణ ఒకటైతే, మెల్కేజర్ అనబడినటువంటి పెర్షియా దేశం నుంచి వచ్చిన రాజు మరొకటి వేరొకటి అర్పణ అర్పించాడు. ఇండియా నుంచి వెళ్ళినటువంటి గాస్పర్ అనేటువంటి రాజు మరొక అర్పణ అర్పించాడు. ముగ్గురు కూడా వేరు వేరు అర్పణలు అర్పించారు. బంగారము, సాంబ్రాణి, బోళము, వేరువేరు అర్పణలు వారు దేవునికి అర్పించారు. అంటే ఎవరి ప్రత్యక్షతను క్రీస్తులో వారు ఏం చూశారు? ఒకరు రాజుగా, ఒకరి క్రీస్తు యొక్క సమస్తమైనటువంటి ఆయన చేసినటువంటి కార్యములను, ఆయన యొక్క సమాధిని, ఆయనకు ఉన్నటువంటి పునరుత్థానాన్ని, సమస్తాన్ని వివరిస్తూ ముగ్గురు రాజులు కూడా వాటిని అర్పించారని రకరకాల పోలికలతో మనం వాక్యాన్ని వింటూ ఉంటాం. ఏది అయినప్పటికీ ఎవరి ప్రత్యక్షత వారిదే, క్రీస్తుతో ఎవరికున్న వ్యక్తిగత అనుభవము వారిదే అనే విషయాన్ని నేను మీకు ఈరోజు చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియులారా, నీవు స్వయంగా క్రీస్తును అనుభవించు, నీవు స్వయంగా క్రీస్తుతో సమయాన్ని గడుపు, నీవు స్వయంగా క్రీస్తును ఇతరులకు పరిచయం చేయి. వారి వారి అనుభవాలు అనేకులకు తెలియజేస్తారు. వచ్చి చూడుడి అనేటువంటి ఒక మాట ఆనాడు అంద్రేయను క్రీస్తు యొద్దకు నడిపించింది. క్రీస్తును మెస్సయ్యగా తన సహోదరుడుకు పరిచయం చేసేలా చేసింది. అదే రీతిగా ఈ తార ఏదైతే ఉందో ఆ తార క్రీస్తు జననాన్ని గురించి తెలియజేసింది. ఆ తార ద్వారా క్రీస్తు పుట్టాడని తెలుసుకున్నటువంటి ముగ్గురు జ్ఞానులు మ్యాగీ ఎవరైతే ఉన్నారో వారు క్రీస్తును ప్రత్యక్షతలో వారు తమ తమ ప్రత్యక్షతను దేవునికి చెల్లించడానికి బంగారము, సాంబ్రాణి, బోళమును అర్పించారు. ప్రియ విశ్వాసులారా, ఇంకొక విషయం చెప్తాను, చరిత్రలో వ్రాయబడింది వీరి గురించి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 16వ వచనములు అంటాడు, అక్కడ హేరోదును వీరు మోసం చేశారని హేరోదు గ్రహించి ఆ జ్ఞానులు నన్ను అపహసించారు అని తెలుసుకుని అని రాసిపెట్టి వదిలేశారు. అక్కడ చాలా వివరంగా వివరించి 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపినట్లుగా చేస్తాం. కానీ ఆ 2 సంవత్సరాల లోపు పిల్లలతో పాటు ఈ జ్ఞానులను కూడా చంపించారన్నట్లుగా చరిత్రలో మనం చూస్తాం. వీరు సెయింట్స్గా మార్చబడ్డారు, దేవుని కొరకు హతసాక్షులుగా చేయబడ్డారు. వీరు యొక్క జీవన విధానాన్ని మనం చూస్తే 5వ సెంచురీ అంటే 5వ శతాబ్దములో వీరి యొక్క ఎముకలు, హస్తికలను కాన్స్టంటైన్ నోపెల్ అంటే ప్రస్తుతం మోడర్న్ ఇస్తాన్బుల్ ఆ ప్రాంతం నుండి మిలాన్కు ట్రాన్స్ఫర్ చేసినట్లుగా చరిత్రలో చాలా స్పష్టంగా మనకి కనబడుతుంది. వీరు దేవుని కొరకు హతసాక్షులు కాబడ్డారు. దేవుని కొరకు బంగారము, సాంబ్రాణి, బోళమే కాదు, తమ ప్రాణాలను కూడా అర్పించారు అని చరిత్ర చాలా స్పష్టంగా చెప్తా. క్రిస్టియన్ హిస్టరీ ఆఫ్ బ్రిటానికా అనేటువంటి ఆ దానిలో మనం వీరి గురించి ఇంకా అనేకమైనటువంటి చరిత్ర, ఈ మ్యాగీ అంటే మ్యాగస్ గ్రీక్, దీనికి చాలా సోర్సెస్ ఉన్నాయి. So many sources, old Persian sources ఉంది, ఇండియన్ ట్రెడిషన్ ఉంది, ఇండియన్ సోర్సెస్ ఉంది, లేదా గ్రీకో రోమన్ సోర్సెస్ ఉంది. ఇంకా రకరకాల సోర్సెస్లో వీరి గురించి రకరకాలుగా the adoration of the Magi గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే the first manifestation of Gentiles, ఆ క్రీస్తు ప్రభుల వారు ఇచ్చినటువంటి ఆ ప్రత్యక్షత ఏదైతే ఉందో ఆ ప్రత్యక్షతలో మనం చూడగలుగుతామో. స్వయంగా వారు అనుభవించారు. క్రీస్తును చూచిన తర్వాత వారు అత్యానంద భరితలయ్యారు. అక్కడ రాయబడ్డ మాట, శిశువుడు చూచి వారు అత్యానంద భరితలు. చూసారా ప్రియులారా, వచ్చి చూడుడి, నువ్వు చూస్తే నీకు కలిగే ఆనందం వేరు, నువ్వు అనుభవిస్తే నీకు వచ్చే సంతోషం వర్ణనాతీతం అన్నమాట. అలాంటి వర్ణనాతీతమైనటువంటి సంతోషాన్ని అందరే పొందుకున్నాడు. మ్యాగీ క్రీస్తు ప్రత్యక్ష ద్వారా ముగ్గురు ఆ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వారు పొందుకోగలిగారు. అందుకే భక్తుడు కూడా ఇలా అంటా ఉన్నాడు. 122వ కీర్తనలో మనం చూస్తే, దేవుని మందిరానికి వెళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి. చూసారా, దేవుని ప్రత్యక్షత కొరకు మందిరానికి వెళ్ళాలి. ఆయన ప్రత్యక్షత పొందుకోవాలంటే ఆయన ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్ళాలి. జ్ఞానులు క్రీస్తు ప్రత్యక్షత కొరకు వారు తూర్పు దేశంలో ఉండి ప్రార్థన చేసి, ప్రభువు ప్రత్యక్షత మాకు కావాలి మాకు కావాలని అక్కడే ఉండి వారు ఏమీ ప్రత్యక్షత కొరకు ప్రాకులు పడలేదు. వారు ఏం చేశారు? ప్రయాణం చేశారు. క్రీస్తు ఎక్కడున్నాడో ఆ మార్గాన్ని అన్వేషించి, పరీక్షించి, పరిశోధించి అక్కడికి వెళ్ళడానికి వారు కంకణం కట్టుకుని బయలుదేరి వెళ్ళారు, చూశారు, అత్యానందభరితులయ్యారు, దేవునికి కానుకలు అర్పించారు, క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది, ఇక్కడ కూడా భక్తుడు 122వ కీర్తనలో, యాత్రా కీర్తనలో దావీదు ఏమంటున్నాడంటే, ఎవరైతే దేవుని ప్రత్యక్ష కొరకు మందిరానికి వెళ్తారో అలాంటి వారు నేను మందిరానికి వెళ్తాను అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషిస్తాను. అలా ప్రియులారా, నీవు నేను మనమందరం దేవుని ప్రత్యక్షత వైపుకు ప్రజలను మనం నడిపించాలి. అలాగున అంద్రయ్య నడిపించాడు. ఆ రోజు క్రీస్తు తార నడిపించింది, జ్ఞానులు నడిపించారు, దావీదు దాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. అలా క్రీస్తు ప్రత్యక్షతలో ఉండే ఆనందం జ్ఞానులు పొందుకున్నారు. అంద్రయ్య అనేకులకు సాక్షిగా నిలబడ్డాడు. ఈరోజు మనం క్రీస్తు ప్రత్యక్షత యెహోవా మందిరములోకి వెళ్ళినప్పుడు జనుల సంతోషం మాత్రమే కదా, మందిరంలో నెమ్మది ఉంటుందని, క్షేమం ఉంటుందని 6వ వచనం 7వ వచనంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే యెరూషలేములో దేవుని మందిరంలో ఆయన నివాస స్థలం అది. ఆయన చాలా స్పష్టంగా వాక్యంలో చెప్పాడు. ఆయన రాజుల గ్రంథము మొదటి రాజులు 11:33 చూస్తే, నా నామము అక్కడ ఉంచుదును. రాజులు మొదటి గ్రంథము 11:36లో చూస్తాము. సమూయేలు రెండో గ్రంథం 7:5 అయితే నాకు నివాస స్థలముగా మందిరం కట్టు అని చెప్పాడు ఆయన. అంటే యెరూషలేములో మందిరం కట్టితే అక్కడ నేను ఉంటానని చెప్పాడు. అది ఆయన నివాస స్థలం. ఆయన యొద్దకు మనం వెళ్ళాలి, ఆయన యొద్దకు మనం వెళ్ళాలి. వచ్చి చూడండి. ప్రభు చెప్తున్నాడు ఈరోజు, నువ్వు ఇంకా క్రీస్తును వచ్చి చూడలేకపోతే నువ్వు చాలా కోల్పోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, చాలా కోల్పోతున్నావు. యేసుతో పాటు ఉంటూనే, క్రీస్తుతో పాటు తిరుగుతూనే, ఆయన ఇంటిలో జన్మించి ఆయనతో కలిసి తిరిగి ఆయనతో కలిసి ఉన్నటువంటి సహోదరులే ఆయన్ని చూడలేకపోయారు. క్రీస్తును చూడటం అని అంటే ఆయనతో సమయం గడపటం. క్రీస్తుని చూడడం అంటే ఏదో ఆదివారం గుడికి వెళ్ళి వచ్చేయడం కాదు. క్రీస్తుని చూడడం అంటే హ్యాపీ christmas అని చెప్పుకోవడం కాదు. క్రీస్తుని చూడడం అని అంటే హ్యాపీ ఎపిఫనీ అని చెప్పుకోవడం కాదు. క్రీస్తుని చూడడం అంటే ఇంకోటేదో ఇంకోటేదో కాదు. క్రీస్తుని చూడడం అంటే ఆయనతో బస చేయడం, క్రీస్తుతో సమయం గడపడం. అప్పుడు క్రీస్తు ప్రత్యక్షతలో నువ్వు పరిపూర్ణత పొందుకోగలుగుతావు ప్రియులారా. అలాంటి ప్రత్యక్షతలో మనము దేవుని మందిరానికి వెళ్ళడం మాత్రమే కాదు, మనమే దేవుని ఆలయముగా మార్చబడాలి. కొరింథీ పత్రికలో అదే చెప్తున్నాడు. చూడండి, ఆయన అంటున్నాడు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నప్పుడు మనమే దేవుని ఆలయముగా మార్చబడాలి. మనలో క్రీస్తును చూడాలి. అనేకులు మనలో క్రీస్తును చూడాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయములో 16వ వచనంలో, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనమే దేవుని ఆలయముగా మార్చబడాలి. మనమే దేవుని ఆలయముగా మార్చబడాలి. ఎందుకంటే మనం దేవుని ఆలయమని, మనలో ఆయన నివసించుతున్నాడని మీరు ఎరుగరా అని చాలా స్పష్టంగా దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాల్లో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చూసారా, మనము దేవుని ఆలయమై ఉన్నాము. మనం దేవుని ఆలయం ఉన్నాము. దేవుని ఆలయముగా మార్చబడినటువంటి నీవు నేను మనమందరము కూడా మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాలు. ప్రియులారా, మనము దేవుని ఆలయముగా ఉండాలని, ఆ ఆలయము పరిశుద్ధంగా ఉండాలని చాలా స్పష్టంగా ప్రభువాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. మీరు అపవిత్రమైనది దేనిని ముట్టకూడదని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అపవిత్రమైన దానికి దూరంగా ఉండాలని పత్రిక భాగము కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము మనకు చాలా స్పష్టంగా తెలియజేయచ్చు ఉన్నది. కనుక ప్రియులారా, మన జీవితము దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనము కలిగి ఉండాలని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మనము పరిశుద్ధ గ్రంథములోనే మాత్రమే కాదు, చరిత్రలో కూడా అనేక మందిని మనం చూడొచ్చు. 1903వ సంవత్సరం డిసెంబర్ 17వ తారీఖు 12 సెకండ్స్ పాటు గాలిలో విమానం ఎగరడం మనం చూస్తాం. అదే రైట్ బ్రదర్స్ అని మనం అందరం పిలుస్తాం. విల్బర్ రైట్ యుఎస్ఏలోని ఇండియానాలో 1867 ఏప్రిల్ 16న ఆయన జన్మించాడు. అర్విల్ రైట్ ఓహాల్ రాష్ట్రంలో 1871 ఆగస్టు 19న ఆయన జన్మించారు. వారి యొక్క తండ్రి మిల్టన్ రైట్, తల్లి సుసన్నా రైట్. వీరు దేవుని సేవలోనే చిన్నప్పటి నుండి ఉన్నటువంటి కుటుంబం. ఎందుకంటే Milton Wright United Brethren Church బిషప్గా ఉన్నారు. వారు దేవుని పరిచర్యలో ఉన్నారు. పాస్టర్ గారి యొక్క పిల్లలుగా వీరు ఎంతో నేర్పరితనము, చురుకుతనం కలిగి చిన్నప్పటి నుంచే దేవునిలో బాగా ఎదిగినటువంటి బిడ్డలు. దేవుని మందిరాన్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టేవారు కాదు. 17వ ఏట వీరు ఒక న్యూస్ పేపర్ని 1889లో వారు ప్రారంభించారు. 1899లో 2 రెక్కలు కలిగిన యంత్రాన్ని వారు ప్రారంభించి 1903 డిసెంబర్ 17న విమానాన్ని కనుగొనడం జరిగింది. 37 మీటర్లు 120 ఫీట్ 12 సెకండ్స్ వారు ఎరిగించి దాన్ని పైకి ఎగిరేలా చేశారు. ఆ తదుపరి 260 మీటర్లు 852 అడుగులు ఎత్తుగా 59 సెకండ్స్ వారు చేసి దానికి ఫ్లయర్ అనేటువంటి పేరును కూడా వారు పెట్టారు. ఫ్లయర్ 1, 2, 3 అని దాన్ని రూపాంతరం చేసుకుంటూ వెళ్ళి అప్డేట్ చేసుకుంటూ చివరికి 1907-8 ఆ ప్రాంతంలో యూరప్లో విమానాలు చేయడానికి లైసెన్స్ను కూడా వారు పొందుకోవడం జరిగింది. అలా చేసినటువంటి వీరు దేవుని యొక్క మందిరంలో సమయాన్ని గడపడము, దేవుని మందిరాన్ని వెడువక వారు ముందుకు వెళ్ళడాన్ని బట్టి మేమంత చేసినటువంటి విధానాన్ని, వారి యొక్క జీవన విధానం, క్రీస్తుని రుచి చూచి క్రీస్తు పరిశుద్ధ గ్రంథములో వారు నేర్చుకున్న విషయాలను ఇతరులకు తెలియచేయడం జరిగింది. వారి జీవితకాలం అంతా ఏనాడు ఆదివారం దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెట్టలేదు. దేవుని దినాన్ని వారు వదిలిపెట్టకుండా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నానని కీర్తన 26:8 చెప్పినట్లుగా వారి మందిరాన్ని ప్రేమిస్తూ దేవుని కార్యక్రమాలు తన యొక్క తండ్రి గారికి తో పాటుగా మందిరములో ఆరాధనలు చేయటము, మందిరానికి సంబంధించినటువంటి అన్నిటినీ కూడా క్రీస్తు కొరకు లేకపోతే దేవుని కొరకు అనేకులను కట్టాలనేటువంటి విధానంలో వారు ముందుకు వెళ్ళినటువంటి బిడ్డలుగా మనకు కనబడుతూ ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు ప్రత్యక్షతలో నుండి వారికి వచ్చినటువంటి ఆశీర్వాదము, దేవుని యొక్క ప్రేమ వారిని అనేకులను దేవుని ప్రేమలో నడిపించలాగిన సాక్షిగా రైట్ బ్రదర్స్ నిలబడ్డారు. ఈరోజు ఎందుకు ఇవన్నీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను అని అంటే, ప్రియ విశ్వాసి, వచ్చి చూడుడి అని యేసు ప్రభు వారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో దానిని ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా తీసుకుని క్రీస్తుతో సమయాన్ని గడపాలి. ఎపిఫానియా అంటే అదే, దేవునితో సమయం గడపడమే. క్రీస్తుతో సమయం గడిపినప్పుడు మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటాం. రైట్ బ్రదర్స్ పొందుకున్నారు, మ్యాగీ ముగ్గురు రాజులు పొందుకున్నారు, అంద్రయ్య పొందుకున్నాడు, మనము అపోస్తుడైన పౌలు పొందుకోగలిగాడు. మరి నీవు పొందుకోవాలంటే వచ్చి చూడు. క్రీస్తు శక్తి ఏంటో వచ్చి చూడు. క్రీస్తు ఎవరో వచ్చి చూడు. ఎవరో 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 క్రీస్తు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు, వచ్చి చూడు. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. నీ జీవితంలో దేవా సమస్తాన్ని వదులుకుని మా కొరకు వచ్చావు.
మేము నీ కొరకు ఏం వదులుకోగలుగుతున్నాం? మేము వచ్చి చూడటానికి సమయాన్నైనా, మా కుటుంబాన్నైనా, మా పరిస్థితులన్నింటినీ వదులుకొని దేవుని మందిరంలో సమయం గడిపే ఆ మంచి మనసు, ఆ ప్రేరణ ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎపిఫానియా ఆ ప్రత్యక్షతను బిడ్డలకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.